Welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. రెండు తెలుగు రాష్ట్రాల సోషల్ మీడియాని అనుసరించే వాళ్ళకు కమెడియన్లలో మేటి Rs నంద అలియాస్ సదన్న, ఈ పేరు తెలియనిది ఎవరు లేరు. ఎన్నో రకాల హాస్య వీడియోలను, ఎన్నో రకాల పల్లెటూరు కామెడీ షోస్ని చూపిస్తూ ప్రేక్షకులకి ఆహ్లాదాన్ని షేర్ చేస్తున్నాడు Rs నంద. ఆ Rs నంద నిజంగా ఈరోజు ఉగాదికి జయశంకర్ భూపాలపల్లికి వస్తే సార్ చూద్దామా GS 85లో Rs నంద.
దయచేసి ప్రతిరోజు ఒక 10 నుంచి 15 నిమిషాలు నవ్వండి, ఆరోగ్యంగా ఉండండి. నేను కేవలం వచ్చేది ఒకే ఒక మాట చెప్పడానికి, నవ్వండి అని, అంతే.
Rs నడక, మాట, పంచ్ డైలాగ్స్ ఈ విధంగా ఉన్నాయా?
గా పలానా భూపాలపల్లిల ఉగాది పండుగ నాడు పురస్కారానికి పోతే గా Rs నందన్న చెప్పిండు 10 నుంచి 15 నిమిషాలు నవ్వని. ఎక్కడైతే నవ్వుతే అయిపోయా కానీ తొవ్వంటి మన ముంగడికి వెళ్ళి ఒకడు పోతాడు. పోతాంటే పోతాంటే పోట్రాయి తాకి బోర్ల బొక్కల పడ్డాడు అనుకో, అని చూసి పడ్డావా, దెబ్బ తాకిందా, ప్రభుత్వం వెళ్తుందా అన్నాం అనుకో.